పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం ఆకివీడు గ్రామంలో డ్వాక్రా యానిమేటర్ సుధా చేతివాటం బయటపడింది. వాసవి డ్వాక్రా గ్రూప్ నుండి 5 లక్షల రూపాయలు ఇతర అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసిన వైనం వెలుగులోకి రావడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. బాధితులు మీడియాను ఆశ్రయించి న్యాయం చేయాలి అని కోరుతున్నారు. యానిమేటర్ సుధాపై తగు చర్యలు తీసుకోవాలి అని గ్రూప్ సభ్యులు బాధితులు తెలిపిన వివరాలు ఎలా ఉన్నాయి. సుధా అనే యానిమేటర్ యూనియన్ బ్యాంక్ ద్వారా సుమారు 40 డ్వాక్రా మహిళా సంఘాలకు లీడర్గా పనిచేస్తుందని, ఈ ఏడాది మార్చి 26న వాసవి గ్రూప్కి 5 లక్షల రూపాయల రుణం ఖాతాలో జమ అయింది అని, ఈ నేపథ్యంలో యానిమేటర్ సుధా గ్రూప్ సభ్యులకు తెలియకుండానే ఆ 5 లక్షల అమౌంట్ని వేరే నాలుగు బయట అకౌంట్లకు 10న ట్రాన్స్ఫర్ చేయించి బ్యాంకు సిబ్బందికి గ్రూప్ సభ్యులకి మోసం చేసింది అని వారు వాపోయారు. విషయం తెలుసుకున్న బాధితులు లబోదిబోమంటూ తమకు న్యాయం చేయాలి అని మీడియాను ఆశ్రయించారు. బ్యాంకు మేనేజర్ వివరణ కోరగా పై అధికారులతో మాట్లాడి చెబుతానని చెప్పడం కోసమెరుపు.
మాది డ్వాక్రా గ్రూప్, వాసవి గ్రూప్ అండి గ్రూప్ పేరండి. మాది యూనియన్ బ్యాంక్లో అకౌంట్ అండి. మాది గత 22 సంవత్సరాల నుంచి గ్రూపు రన్ అవుతుంది. మా యానిమేటర్ పేరు సుధా అండి. వాళ్ళ అమ్మ అంతకుముందు చేసేది, తర్వాత ఈ అమ్మాయి హ్యాండ్ ఓవర్ చేసుకుని ఈ అమ్మాయి మా గ్రూప్కి సంబంధించినవన్నీ లావాదేవీలన్నీ చూస్తుంది. ఈ 20 సంవత్సరాల నుంచి బాగానే చేస్తున్నారు. కానీ ఈ మధ్యన మాకు మార్చి నెలలో 5 లక్షల రూపాయలు మాకు పడిందండి సిసిఎల్లోను. అయితే మార్చి నెలలో పడింది, మాకు ఎవరికీ తెలియదు. మాకు అక్టోబర్ నెలలో తెలిసింది, ఇలా పడింది అక్క అని చెప్పింది. అంటే 10 మందిని కనుక్కొని నేను చెప్తానమ్మా అని అంటే, మీకు వద్దంటే వెనక్కి ఏం చేస్తానక్క అని చెప్పింది. సరే మేము కనుక్కొని చెప్తామన్నాము. తర్వాత ఒక 10 రోజుల క్రితం వచ్చి అక్క మీకు కావాలి అంటే వేయించేస్తాను అని చెప్పింది. సరే అలాగే అని అన్నాము. అని ఒప్పుకున్న తర్వాత మరి తర్వాత ఇప్పటి నుంచి లేదు, మళ్ళీ అమ్మాయి అడ్రస్ లేదు. ఫోన్ చేస్తే వేయిస్తానక్క వేయిస్తానక్క అని చెప్తుంది, కానీ ఏం సమాధానం చెప్పట్లేదు. ఈరోజు తెలిసిందనమాట. బ్యాంక్కి వెళ్ళి అడిగితే మా ఒక మెంబర్ గారు వెళ్ళి అడిగారు బ్యాంక్కి వెళ్ళి, నాకు తనకి అవసరం ఉండి 50,000 అవసరం ఉండి వెళ్ళి అడిగితే, లేదమ్మా మీ అకౌంట్లో లేవు, వేరే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయినాయి అని చెప్పారు. చెప్తే సరే మేము స్టన్ అయ్యి ఏంటి ఏమైంది అని అడిగితే, బయటకి వచ్చి అడిగితే ఇట్లా ఏదో స్కామ్ జరిగింది మరి బ్యాంక్లోను ఆ అమ్మాయి ద్వారాను అని చెప్పారు. ఎలాగైనా సరే మా డబ్బులు మాకు రికవరీ చేయండి. మా గ్రూప్లో చాలామంది కాయ కష్టం చేసుకుని ఎలాగోలా పాపం కూడబెట్టుకుని డబ్బులు ఇచ్చేవారు. నేను లీడర్గా నేను అందరి దగ్గర కలెక్ట్ చేసేదాన్ని. మా వాళ్ళందరూ కూడా కరెక్ట్ టైంకి ఇచ్చేసేవారు. వాళ్ళకి ఎంత కష్టాలు ఉన్నా కానీ తీసుకొచ్చి డబ్బులు నాకు ఇచ్చేసేవారు. నేను ఖచ్చితంగా నేనే కట్టేదాన్ని. బ్యాంక్లో పర్ఫెక్ట్గా ఉంది. బ్యాంక్ స్టేట్మెంట్ అవసరమైతే చూపిస్తాము. బ్యాంక్ స్టేట్మెంట్ కరెక్ట్గా ఉంది. ఎలాగైనా సరే మా డబ్బులు.